హలో ఫ్రెండ్స్, నా ఛానల్ విజిట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా నేను ముందు చేయబోయే వీడియోలు మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, మాంసాహారం అధికంగా తినడం కూడా క్యాన్సర్కి ఒక కారణమేనా? దీని గురించి WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన విషయాల గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా వేట మాంసం మరియు ఇతర మాంసాలు అధికంగా తినడం వల్ల గుండె రక్తనాళాల సమస్యలు తలెత్తుతాయని, స్థూలకాయం వస్తుందని చాలా కాలంగా వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే వీటి వల్ల రకరకాల క్యాన్సర్లు వస్తాయని ఇటీవల తేలింది. యాజ్ పర్ WHO guidelines, పాశ్చాత్య దేశాల్లో 30% క్యాన్సర్లు అక్కడి ఆహారపు అలవాట్లకు సంబంధం ఉందట. ఇక మన భారతదేశంలో చూసినట్లయితే 20% క్యాన్సర్లకు మనం తినే ఆహారమే కారణమని WHO వెల్లడించింది. సాధారణంగా మాంసాహారం తినేవాళ్ళు cancer వచ్చే అవకాశం చాలా ఎక్కువ అని WHO సంస్థ వెల్లడించింది. సాధారణంగా మనం మాంసాహారాన్ని వండేటప్పుడు అధిక రుచి కోసం ఎక్కువ వేడితో మనం వండుతూ ఉంటాం. అలా చేయటం వల్ల ఆ వేడికి ఆ మాంసంలో ఉండేటువంటి ఆ హెటిరోసైక్లిక్ అమైన్స్ అనేవి ఆ పదార్థంలోకి విడుదలవుతాయి. అలా విడుదలైన పదార్థాన్ని మనం ఆహారంతో పాటు తీసుకోవటం వల్ల ఉదర సంబంధమైన క్యాన్సర్లు మరియు ప్రోస్టేట్ క్యాన్సర్లు వచ్చే అవకాశం అని చాలా ఎక్కువగా ఉందని వైద్య నిపుణులు వెల్లడించారు. కొంతమంది మాంసాహార ప్రియులు కాల్చిన మాంసాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. మరి అలా మాంసాన్ని నిప్పులపైన కాల్స్తున్నప్పుడు ఆ మాంసంలో ఉండేటువంటి ఆ యొక్క కొవ్వు పదార్థం ఆ నిప్పుల మీద పడుతుంది. అలా పడినప్పుడు ఆ కొవ్వులో ఉండేటువంటి ఆ హైడ్రోకార్బన్లు ఏర్పడతాయి. అలా హైడ్రోకార్బన్లతో కూడిన మంటలతో కూడిన ఆ మాంసం ఉడికినప్పుడు ఆ మాంసం మీద ఒక లేయర్ లాగా ఏర్పడుతుంది. అలా ఏర్పడిన పదార్థాన్ని మనం తీసుకున్నప్పుడు మనకి పెద్ద పేగు cancer మరియు ఇంటెస్టైనల్ cancer, ప్రోస్టేట్ cancer, అదే స్త్రీలలో అయితే బ్రెస్ట్ cancer మరియు సర్వైకల్ cancer వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ అని అమెరికన్ అధ్యయనం వెల్లడించింది. సో మాంసాహార ప్రియులారా, మాంసాహారానికి దూరంగా ఉంది, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you, ధన్యవాదాలు.